ఫ్రెండ్స్, ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేచి కసులు ఊడ్చడం, అలాగే ఇంటి ముందర నీళ్ళు చల్లి ముగ్గేయడం అంతా అయిపోయిన తర్వాత, కాఫీలు తాగడం అంతా అయిపోయిన తర్వాత కొంచెం లేట్గా అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్ మినపవడలు అలాగే పల్లి చట్నీ అయితే చేశానండి. పిల్లలకేమో ఓన్లీ ప్లెయిన్గా వేసి మేము అన్నీ వేసుకొని చేసుకున్నాం అనమాట, ఉల్లిపాయ అవి. ఇంకా పిల్లలకు తినిపించిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు వ్యూస్ అయితే వెళ్ళట్లేదు, నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకబ్బా నేను ఇంత బాగా చేస్తున్నా అని వ్యూస్ వెళ్ళట్లేదు అనేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, సాటర్డే వ్లాగ్లో కూలర్ క్లీన్ చేసి రిపేర్ చేయించమని అడిగితే మా వారేమో చెప్పకుండా కొత్త కూలర్ అయితే తెచ్చిపెట్టారండి. నాకైతే చాలా కోపం వేసింది. ఇంకా స్కూల్స్ ఓపెన్ చేస్తే మళ్ళీ డబ్బులు ఖర్చు అయ్యేది ఉంటుంది కదండి, పిల్లలకు ఫీజులు అవి కట్టుకోవాలి. అందుకనేసి ఈ 2 మంత్స్ రిపేర్ చేయించుకోండి పని జరిగేది కదా అని నాకు మా వారికి అయితే గొడవ జరిగిందండి కొత్త కూలర్ వలన. ఇంకా కానీ పిల్లలు చెమటకల్లాడుతున్నారులే అనేసి తెచ్చారనమాట. ఇంకా ఏం చేస్తాం, తెచ్చిన తర్వాత ఏం చేయలేం కదా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అదే మనసులో ఉండిపోయిందండి నాకైతే, ఒక డబ్బులు వేస్ట్ అయినాయి కదా అనేసి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. రైసు సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంతకుముందు వీడియోలో సాంబార్ రెసిపీ అయితే పెట్టానండి, అందుకని ఈరోజైతే బ్రీఫ్గా చూపిస్తున్నాను మీకైతే. ఇంకా రైస్ కూడా అయిందనమాట, ముందే బియ్యం నానబెట్టి పెట్టాను అనమాట, అందుకే రైస్ అయితే వండేసాను. ఇంకా ఎప్పుడైతే సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకేంటంటే డబ్బులు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి. ఇంకా ఎలాగోలాగ రిపేర్ చేయించుకుంటే ఈ 2 మంత్స్ పని జరిగేది కదా అనేసి నాకు అనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ మా వారైతే బయట నుండి వచ్చారు, కూలర్ తెచ్చి పెట్టిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ వస్తూ వస్తూ మ్యాంగోస్ అయితే పట్టుకొచ్చారు, అలాగే పిల్లలకు స్నాక్స్ తెచ్చారనమాట, మిక్చరు, చిప్స్, అలాగే చెకోడీలు తెచ్చారు. ఇంకా తర్వాత మేమైతే లంచ్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు తినమంటే తిన్నారు, మేము కూడా తినేసాము. ఇంకా చూడండి, ఈ అమ్మాయిది అయితే మండే రోజు బర్త్డే అనమాట, అందుకోసమని కోన్ పెట్ట అంటే పెట్టానమాట. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అండి ఆ పాప అయితే. ఇంకా తర్వాత మా చిన్న పాప మ్యాంగో తింటానంటే కట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. ఈ హాలిడేస్లో పనే సరిపోతుందండి, లేటుగా లేస్తున్నాం, పనులు కూడా లేటుగా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ కూడా చాలా మోడంగా ఉండిందండి. ఇప్పుడేమో నైట్ కూడా ఇంకా మోడంగా ఉంది, మెరుపులు కూడా మెరుస్తూ ఉన్నాయి, కొంచెం మోడంగా ఉంది, వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. ఇంకా చూడండి, ఈడ అంట్లయితే తోమేశాను, బయట మొత్తం అంతా తడిగా ఉందనేసి తుడిచాను, కూలర్లో నీళ్ళు కూడా పోసేసాను. ఇంకా నైట్ అయిపోయింది అనమాట అప్పటికే.
చూడండి, మా చిన్న పాప ఏమో పండుకుని దొల్లుతూ ఉంది. ఇంకా నేనేమో స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం వండిన రైస్ కొద్దిగా మిగిలిపోయింది, ఇంకా అలాగే సాంబారు కూడా ఉంది, అందుకనేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మేము చాలా మటుకు మధ్యాహ్నం చేసినవి ఉంటే రైస్ అయితే వండుకుంటామండి. ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఏబీసీ జ్యూస్ నైట్ రోజు తాగుతాం కదా, అది కూడా ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా వీడియో లెంత్ కూడా పెంచట్లేదండి, అస్సలు చూడట్లేదు ఎవరు, అందుకోసమని వీడియో లెంత్ అయితే తగ్గించాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please subscribe my channel.